నమస్తే రైతన్న, ప్రతిరోజు కందికి మందు కొట్టనీకే స్టార్ట్ చేసినప్పటి నుండి కంది చేనులో మందు కొట్టడానికి ట్రాక్టర్ మీద పోతుంటే స్పేర్ చేయడానికి ఈ గురుగు చూడలేదు నేను. అయినా తీసినారు, కలుపు కూడా తీసినారనుకో, అయినా గురుగు ఉంటుంది ఆడవచోట. ఈ గురుగు బాగా నీట్గా చూడ. ఈ గురుగు ఇప్పుడు నేతగా ఉంది కంకి. ఇత్తనం రాలక ముందుకే కోసి కిందికి పాడేసినా ఏం కాదు. మన రైతన్నలు ఒక చెట్టుకు వచ్చేసి ఈ ఇత్తనాలు లక్షల్లో వందల్లో ఉంటాయి ఈ గురువు ఇత్తనాలు. నెక్స్ట్ ఈడ ఇది పనేది ఈ సేనంతా అవుతుంది అవసరమైతే, కాబట్టి అందరూ కోసేసుకోండి. నేను ఈరోజు చేంజ్ ఉన్ని కొత్తము లాస్ట్ మందు కొట్టేసినాం కదా, మళ్ళీ మందు కొట్టలేదని వస్తే ఈ గురువు కనపడింది. వచ్చేసి బాగానే కోసేస్తున్నాను. రైతన్నలు, ఈ వ్యాధి వచ్చిందని గత 3 నెలల కిందటనే పెట్టినాను. ఇది బంగారు తీగ వ్యాధి లెక్క. మన యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేసిన దీని గురించి చూపించి, అయినా మన శాస్త్రవేత్తలు ఎవరు ఏం చేయలేకపోయారు. అందుకు మనమే దీన్ని ఇలా చేస్తున్నాను చూడ. దో ఇలా ఉంది. రేపు పొద్దున మనం కందికట్ట మిషన్లు కోపిస్తాము, హార్వెస్టర్లు పెట్టి కోపిస్తాం కాబట్టి ఇది మొత్తం సేనంత అవుతుంది. పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా దీని గురించి మందు కనుక్కోలేదు. అందుకోసమే నేను ఈరోజు దీన్ని మొత్తం ఇక్కడ కోసి ఇట్లే పెట్టేసిన. ఇత్తనాలు చాలా భారీగా ఉన్నాయి ఇవి.
బహుశా మన వీడియో ఆ శాస్త్రవేత్తలకి చేరిందో లేదో.
కొన్ని వేల విత్తనాలు ఉన్నాయి. మనం హార్వెస్ట్ పెట్టి కోపించినప్పుడు చేనంత అవుతుంది. ఇక్కడ తీసుకొని పోయి అది రాళ్ళు కొట్టుకుంటూ పోతుంది. అందుకోసం ఇట్లా కోసి పెట్టినాను. రైతన్నలు చూడండి, ఇది మంచి పనే కాదు, ఒకసారి చూడండి బాగానే. ఎందుకంటే నెక్స్ట్ మనకి గత సంవత్సరంలో అక్కడుండే
బహుశా మన వీడియో ఆ శాస్త్రవేత్తల దగ్గరికి అందిందో లేదో, మరి ఎందుకంటే మన చిన్న ఛానల్ కదా.
ఈ చెట్టు దగ్గర గత సంవత్సరంలో ఇక్కడుండే లాస్ట్ ఇయర్లో. ఈ సంవత్సరం భారీగా ఇట్లా అవుతుంది.
కందులు కాయకుండా కుతిక బిగిస్తాది ఈ వ్యాధి.
కందులు కూడా పోయినాయి. తర్వాత మన కంది కోత అయిపోయిన తర్వాత కోసి కుప్పలు పెట్టాలని కోసి కోసి పెట్టినా కదా, సారీ కాల్ చేయాలని చెప్పేసి ఏడదాన్ని అట్లా కోసి అట్లా పెట్టేసిన చూడండి. ఇది మంచి పనేనో కాదో రైతన్నలు మన చేనులలో ఉంటే కూడా ఇట్లా కోసి పాడేసి ఈడ ఇట్లే ఎండిపోతాయి. దీన్ని హార్వెస్టర్ తొక్కినా ఆన్నే పడతాయి విత్తనాలు. అందుకోసం ఈడ కోసి పెడితే నెక్స్ట్ ఎండిపోయిన తర్వాత కాల్చి పాడేయచ్చని, కాలుస్తే ఇక్కడికి అయిపోతుంది కదా అనే ఆలోచనతో దీన్ని ఇలా చేసినాను. ఇట్లు చూడండి, ఇది ఎట్లా ఉందో చూడండి మీరు ఒకసారి. ఇలాంటిది నెక్స్ట్ ఇంకా పాకపోకుండా చూడాలని ఇట్లా కోసి పాడేసినాను. చూసుకోండి అవుతారు. మన రైతన్నలు కూడా ఇలాంటి బంగారు తీగ తెగులుంటే కోసి ఇక్కడే పెట్టేయండి. మీరు కోయకుండా కంది కోత మిషన్కి వస్తుంది, హార్వెస్టర్ అంటే పోతుంది చూడు మొత్తం. చేనంతా అల్లుకుంటుంది. ఒకసారి గత సంవత్సరం లాస్ట్ ఇయర్లో అక్కడ ఉండే, ఇప్పుడు ఇంత అయింది, ఇంతపై ఆడైంది ఇంత. ఇది మంచి పని కాదో రైతన్నలు చూసి కామెంట్ పెట్టండి. ఇట్లా కోసేసి ఏడదాన్ని పడేసిన, నేత ఉంది కాబట్టి ఇత్తనం రాలదు. నెక్స్ట్ చేనుకి గురుగు పడకుండా చూసుకోవచ్చు. నేను చేసే పని మన రైతన్నలకి ఎంత అవడం కూడా ఒంటి గంటకు వచ్చిన దీన్ని చూసి ఓరవలేక కోసి పడేయాలని వంగేసి దగ్గర కూడా ఆల్మోస్ట్ చేనంతా తిరగలేకపోయినా కనీసం ఒక 2-3 ఎకరాలు అంటే అంత లేదులే, అక్కడోటి అక్కడోటి ఉన్నది. అట్లా అట్లా తిరిగి కోస్తున్నాను. ఈరోజు దాదాపుగా అయిపోగొట్టలేను, అన్నం ఆకలి అవుతుంది, వెళ్తాను ఇంకా. మళ్ళీ రేపు వచ్చి కొడతా, గురుగు కోసి పడేస్తా.
నేను చేసిన ఈ పని మన రైతన్నలకి ఎంతమందికి నచ్చిందో ఎంతమందికి నచ్చలేదో చూసి ఫుల్ వీడియో చూసి కామెంట్ పెట్టండి. నచ్చితే అందరూ ఇలా చేయండి, నచ్చకపోయినా అందరూ చేనులలో గురుగు నీయకండి. నెక్స్ట్ సంవత్సరం మన చేనంతా అవుతుంది ఇత్తనం. పనికొస్తే వాడుకోండి, పనికి రాకపోయినా మనసులో పెట్టుకోండి.